గ్రూప్ సభ్యులకందరికీ నమస్కారం. మేము ఐదు మందిమి ఇక్కడికి double bedroom జవహర్ నగర్ double bedroom కాడికి వచ్చినాము. వచ్చి సార్కి ఫోన్ చేసి అడిగినాం, ఏఈఓ సార్కి ఫోన్ చేసి అడిగినాము. అడుగుతేనంటే సార్ అన్నాడు, ఒక్కదానికైతే పర్మిషన్ ఇస్తానమ్మా, ఒక ఉండు చెప్తా, ఒకదానికైతే పర్మిషన్ ఇస్తా అంటే ఏంటి సార్ అంటే పూజ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తా అని అన్నాడు. పూజ అంటే పెద్ద గ్యాంగ్ టెంట్ వేసి అవన్నీ పూజలు కాదు, జస్ట్ ఇంట్లో సత్యనారాయణ స్వామి రథం చేపించుకొని చిన్న హోమమా పూజన ఏముందో అది అది ఒకరోజే పదిహేను తారీఖు కొన్ని బ్లాకులు ఇచ్చిండు. ఆ కొన్ని బ్లాకులకి పదిహేను తారీఖు అంట. మళ్ళీ మూడు రోజుల తర్వాత ఈ పూ ఈ ఇప్పుడు ఇచ్చిన బ్లాకులు అయిపోయినాక మూడు రోజుల తర్వాత మళ్ళా కొన్ని బ్లాకులకు చెప్తాడంట. అప్పటి వరకు సార్ చెప్పేదాకా ఆగమన్నాడు. ఇప్పుడైతే first second
Fourth
First second
first second fourth sixth ten ఇవి ఐదు బ్లాకులు ఇచ్చిండు. తర్వాత బ్లాకులు మళ్ళీ మూడు రోజుల తర్వాత చే చేసుకునికి అవకాశం ఇస్తాడంట. అది మేము మూడు రోజుల నుంచి తిరుగుతున్నందుకు మాకు ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఐదు మందిని కలిసి చెప్తున్నాం. అయితే ఈ కొన్ని బ్లాకులు ఇచ్చిండు కదా, ఐదు బ్లాకులు ఇచ్చిండు కదా, ఐదు బ్లాకులు కూడా పొద్దున్న ఆరు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఆరు గంటల వరకే సామాన్లన్నీ టెంటు అవి ఇవి భోజనాలు ఇవన్నీ కాదు, ఒక ఐదు పది మందిని పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటే అది నీ ఇష్టము. పొద్దున్న తెచ్చిన సామాన్లు సాయంత్రం తీసుకెళ్ళాలి. ఇంకొక ఇన్ఫర్మేషన్, ఈడ నీళ్ళైతే వస్తలేవు ఇప్పుడు, నీళ్ళైతే ఇప్పలేదు. నీళ్ళు ఇప్ప మీరు ఏవి తెచ్చుకున్నా క్యాన్లలో తెచ్చుకోవాలి, మళ్ళీ తీసుకొని పోవాలి. ఎవరు చేసినా, నేను చేసినా మీరు చేసినా మీకే వస్తాయా అని మాత్రం అనుకోవద్దు. ఇంకా మూడు రోజుల తర్వాత మేము చేసిన మూడు రోజుల తర్వాత మళ్ళీ మీకు పిలుస్తాడంట.
మూడు నాలుగు.
మూడు నాలుగు రోజులలో మళ్ళీ పిలుస్తాడంట. మూడు నాలుగు మొత్తం ఐదు రోజులలో మళ్ళీ మిమ్మల్ని పిలుస్తాడంట సారు.
వాటర్ అయితే లేవు.
వాటర్ అయితే లేవు.
వాటర్ అయితే లేదు, లిఫ్ట్ నో వర్కింగ్. మనకి ఇంట్లో ఉన్నంతసేపు లైట్ ఇస్తాడు కంపల్సరిగా, ఇంట్లో ఉన్నంతసేపు లైట్ ఇస్తాడు.
అందరికీ కొన్నిటికి అన్నిటికీ లేవు కరెంటు.
కొందరికి వచ్చింది, కొందరికి రాలేదు.
అందరికీ రాలేదు, కొంతమందికి వచ్చింది కరెంటు. ఆ కొంతమందికి వచ్చిన వాళ్ళకు మాత్రము ఉన్నంతసేపు లైట్ ఇస్తాడు.
ఇప్పుడు మనము త్రీ డేస్ నుంచి తిరిగినాం కాబట్టి అవకాశం ఇచ్చిండు సార్ అని
పొద్దున్నుంచెళ్ళి సా పొద్దున్నుంచెళ్ళి మూడు రోజుల నుంచి మేము ఫోన్ల మీద ఫోన్లు, మళ్ళా ఈ ఏది ఇది కార్తీక మాసం వెళ్ళిపోతుంది అనేసి మేము సార్కి ఫోన్ ఏఓ సార్కి చేసినాం.
తిరిగినాం సార్.
ఫోన్ల మీద ఫోన్లు తిరగడము అన్నీ చేసినాం కాబట్టి మనకి ఈ అవకాశం వచ్చింది. కార్తీక మాసం వెళ్ళిపోతుంది అని ఊకే గడబడి చేసినందుకు ఒత్తిడి చేయడం వల్ల సారు మనకి ఈ అవకాశం ఇచ్చిండు.
ఒత్తిడి చేయడం వల్ల
అట్లని ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళకే ఇస్తారా మాకు ఇవ్వరా అని లొల్లి చెయ్యొద్దు. లొల్లి చేస్తే మొత్తానికి ఉన్నది పోతుంది.
మీకు కూడా ఉంది అవకాశం.
మొత్తానికి మన హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇంకెవరైనా కూడా ఓపికతోటి మనం మెల్లగా ఇళ్ళకి వచ్చేది చూసుకుందాం. ఎవరు హడావిడి చేయొద్దు దయచేసి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మనం ఏమాత్రం హడావిడి చేసినా కూడా మనకి ఇవ్వడం నమ్మకం లేదు. నమ్మకం లేదు అంటే ముందుగాల మేము ఇచ్చినప్పుడే తీసుకోండి అమ్మా, మూడు రెండు నెలలు అవుతుందా మూడు నెలలు అవుతుందా అని చెప్తారు. మనం ఏ గడబడి చేయకపోతే ఇట్లనే మేము నేస్తంగా రాణిస్తారు. అర్థం చేసుకోండి ప్లీజ్. నమస్కారం, జై హింద్.
జవహర్ నగర్ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారము. సారు వాళ్ళు అన్ని ఐదు బ్లాకుల వారిని రమ్మన్నారు. సారు ఐదు బ్లాకుల వారిని ఎందుకు రమ్మన్నారంటే అందరు వస్తే గొడవ చాలా చాలా పబ్లిక్ అవుతారు కదా, దానికోసము ఫైవ్ మెంబర్సే ఫైవ్ బ్లాకుల వారిని రమ్మన్నారు. వాటర్ మాత్రం లేవు, మనం బయట నుంచే తెచ్చుకొని కడుక్కోవాలి. ఏ రోజు పదిహేను తారీఖు రోజు రమ్మన్నాడు. పదిహేను తారీఖు రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు మనము. ఐదు మంది ఎంతమందినన్నా పిలుచుకోండి, కాకపోతే ఆ రోజు సాయంత్రం వరకు వెళ్ళిపోవాలి. అంటే మనము వాటర్ అయితే లేవు, మరి ఎట్లనో మీరు ఎట్లా చేసుకుంటారో తెలియదు, మీ ఇష్టం. సారు వాళ్ళు మాత్రం ఆ రోజు పదిహేను తారీఖు రమ్మన్నారు.
లిఫ్ట్ కూడా ఓపెన్ అవ్వదు.
లిఫ్ట్ మాత్రం లిఫ్టులు కూడా లేవు.
ఒప్పించినాం సార్ వాళ్ళని అయితే.
సారు వాళ్ళని ఒప్పించి మేము ఎన్ని మేము ఫైవ్ డేస్ నుంచి తిరుగుతున్నాము, ఆ అవకాశం గురించి తిరుగుతున్నాము. ఎందుకంటే ఏంటిది కార్తీక మాసం వెళ్ళిపోతుంది కాబట్టి సారు వాళ్ళని బతిలాడినాము. హరహర కళాభవన్ కూడా వెళ్ళాము, అక్కడ కూడా సారుని కలిసినాము. ఇంకా పెద్ద సారుని కూడా తోటి కూడా మాట్లాడిచ్చిండు సారు. ఆ రోజు అవకాశం ఇచ్చిండు. ఇంకా త్రీ డేస్ ఫోర్ డేస్ అయినాక కూడా మిగతా వాళ్ళని కూడా అవకాశం ఇస్తాడు.
రమ్మంటాము.
మీరు మాత్రము అందరు వచ్చి గొడవ చెయ్యొద్దు. ఆ రోజు మట్టుకు ఫైవ్ బ్లాకులు, తర్వాత వేరే బ్లాకులు కూడా పిలుస్తారు త్రీ డేస్ తర్వాత. కాకపోతే మళ్ళా మా ఏంటిది మాకు లేదు మాకు లేదని సార్ వాళ్ళకు మాత్రం ఫోన్ చేయకండి ప్లీజ్. సార్ వాళ్ళని సతాయించొద్దు.
ఎందుకంటే
ఎవరు ఎవరు వచ్చినా కానీ నెమ్మదిగా చేసుకోవాలి, వెళ్ళిపోవాలి. ఏదైనా కానీ గొడవలు మాకు ఇట్లా సార్ మాకు ఇట్లా సార్ అని ఫోన్లు మాత్రం చెయ్యొద్దు. ఎందుకు మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. మీరే అనుకుంటుండొచ్చు ఐదు members five members five members అంటే అనుకుంటుండొచ్చు, కానీ మేము మాత్రం ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు. మీకు దయచేసి ఏ సారుకైతే ఏ ఇబ్బంది పెట్టకండి, సారు వాళ్ళకు మాత్రం ఫోన్ చేయకండి వేరే వాళ్ళు, ఓకేనా? ఎందుకంటే మేము తిరిగినాము, తిరగలే అంటలేము, తిరిగినాము. కానీ మీ మనసులో ఏమన్నది అయ్యో ఫైవ్ మెంబర్సే తిరిగినట్టు ఫీల్ అవుతుండ్రేమో, కానీ మేము తిరిగింది ఆ దేవునికి తెలుసు. భగవంతుడు మనకు కరుణించిండు. ఈ నెల మాత్రము అవకాశం ఇచ్చిండు సారు వాళ్ళు. అందరము దయచేసి నిశ్శబ్దంగా వచ్చి సారు వాళ్ళు చెప్పినట్టు విని మనమే వాటర్ తెచ్చుకోవాలి. వాటర్ మాత్రం లేదు, కరెంటు మాత్రము కొంతమందికి వచ్చింది, కరెంటు కూడా అందరికీ రాలేదు, వైర్లు కట్ అయినాయి.
వాటర్ లేదు, లిఫ్ట్ లేదు.
చెప్తున్నా కదా, వైర్లు కట్ అయినాయి, కొంతమందికే వచ్చింది కరెంటు. మరి కరెంటు లేని వాళ్ళు మరి వస్తారో రారో మీ ఇష్టం. కరెంట్ అయినాక వస్తారా, కరెంటు కాక ముందు వస్తారా మీ ఇష్టం. కానీ కాకపోతే పదిహేను తారీఖు మాత్రము ఫైవ్ బ్లాకులు, ఏ బ్లాక్ అంటే tenth block, first block, second block, fourth block,
sixth
sixth block
sixth block, ఈ బ్లాక్ వారిని మాత్రం రమ్మన్నాడు సార్. కడుక్కొని రేపు కడుక్కోమన్నాడు, పదిహేను తారీఖు పూజ చేసుకోమన్నాడు. మీ ఇష్టం, మీ ఇష్టం ఉంటే రావచ్చు, లేకుంటే మేము వాటర్ వచ్చినాకనే వస్తాము అంటే అప్పుడు కూడా రావచ్చు, మీ ఇష్టం.
రావచ్చు.
మేమైతే అభ్యంతరం లేదు. సారుని అడిగినాం కాబట్టి ఈరోజు ఎన్ని పదిహేను తారీఖు చెప్పిండు. ఆ రోజు మాత్రం
అది కూడా ఇవ్వాలనే సా ఇందాక అడిగినాం.
ఇందాకనే ఈ రోజు ఏ రోజు బుధవారం రోజు పది ఎన్ని తారీఖు పదమూడు తారీఖు పదమూడు తారీఖు అడిగినాం.
పదమూడు తారీఖు
అడిగితే పొద్దున్న నుంచి ఇక్కడనే ఉన్నాం మేము, ఇంకెళ్ళనే లేము.
పొద్దున్న నుంచి ఇక్కడ వచ్చి ఉంటే
సార్కి ఫోన్లు చేస్తూ ఎంత అసలు పర్మిషన్లు అడుగుతూ
అందరం ఇక్కడే ఉన్నాము. అందుకోసంకే సారు ఇప్పటిదాకా ఒప్పిస్తుంటే అంటే సరేలేమ్మా ఈ చిన్న కా కార్యక్రమానికి అయితే ఒప్పుకుంటాము, లేకపోతే అంటే మీరు ఎలాంటి ఇబ్బంది చేసినా కూడా మళ్ళీ పైన వాళ్ళ ఒత్తిడి మాకు ఎక్కువవుతుంది, మళ్ళీ కష్టమవుతుంది, మీకే మీ ఇష్టము అని చెప్పిండు.
ఒప్పుకోరు, మళ్ళీ లేట్ అవుతుందంట. మరి
మళ్ళీ లేట్ అయ్యే ఛాన్స్ మాత్రం తెచ్చుకోకండి అని అయితే చెప్పిండు.
అన్ మళ్ళీ మా గ్రూపుల్లో అందరిని ఒప్పించమని కూడా చెప్పిండు సార్. ఎందుకంటే మేము ప్రతి దానికి ఐదుగురే పోతున్నాం కదా, ఎందుకంటే సార్ వాళ్ళు మాత్రం కంపల్సరీ అన్నారు, మీరే ఒప్పించాలమ్మా అంతమందిని మరి అంటే మేము ధైర్యంతో అయితే ఒప్పుకున్నామండి మరి. ఓకేనా?
మరి మీరు వస్తారంటే అందరూ మనిషి వందనం
ఎందుకు వంద
అవి తర్వాత తర్వాత
ఊడిపియ్యాలంటే మనం అంతా గలీజ్గా ఉంది.
ఇంకా అవన్నీ ఇప్పుడు చేసుకోండి,
ఎవరి ఫ్లోర్లు వాళ్ళు క్లీన్ చేసుకోండి, పై నుంచి కింది వరకు ఎవరిది వాళ్ళు క్లీన్ చేసుకోండి.
ఎవరి ఫ్లోర్ వాళ్ళు క్లీన్ చేసుకోవాలి. వాటర్ అయితే లేవు, వాటర్ అయితే బయటకు వెళ్ళే తెచ్చుకోవాలి. మీ ఇష్టం, ఎన్ని పడతాయో, ఎన్ని క్యాన్లు పడతాయో, ఎన్ని లీటర్లు పడతాయో, ఎన్ని ఏమంటారు దాన్ని, మీ ఇష్టం, ఎన్ని అన్నా తెచ్చుకోండి. కడుక్కోవడానికి తెచ్చుకుంటారా తెచ్చుకోండి, మీ ఇష్టం అవన్నీ.
తుడవడానికి తెచ్చుకుంటారా, తాగడానికి తెచ్చుకుంటారా, వంట
ఇక
అంతా మీ ఇష్టం.
వేయడానికి తెచ్చుకుంటారా, అది మీ చాయిస్.
పర్మిషన్ ఇచ్చిండు సారు, చుట్టాలకు కూడా రావచ్చు అన్నాడు, కథ తెప్పించుకోవచ్చు అన్నారు, మీ ఇష్టం
ఎంత చుట్టాలకి ఇచ్చినా పొద్దుగాల ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకే.
ఆరు గంటల వరకే, అంతవరకే.
అంతే.
ఎవరున్నా కూడా నువ్వైనా నేనైనా ఎవరైనా చుట్టాలైనా ఎవరైనా కూడా ఆరు గంటల వరకే ఉండాలి.
ప్రతి ఒక్కరమైనా మెంబర్స్ అయినా ఎవరైనా ప్రతి ఒక్కరు సారు అన్నాడు.
సత్యనారాయణ స్వామి వ్రతము జరపొద్దు కదా అంటే ఒక్కరోజు ఒక్కరు ఆ ఫ్యామిలీ వాళ్ళు ఒక్కరు ఉండి ఆ కథ పీటను జరిపేసి వెళ్ళాలి, నిద్రపోయి వెళ్ళొచ్చు.
నిద్రపోవచ్చు, ఫ్యామిలీ మాత్రం నిద్రపోవచ్చు, మార్నింగ్ వెళ్ళొచ్చు ఇంటికి. ఫ్యామిలీ వాళ్ళు అందరు కాదు, చుట్టాలని కాదు, ఫ్యామిలీ ఒక్కరే.
అందరూ చుట్టాలను వాళ్ళని వీళ్ళని పెట్టుకుని ఇంకా లేదు, ఆ ఫ్యామిలీ వాళ్ళు మాత్రం.
మళ్ళీ గొడవ పడడము అలాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే సార్ వాళ్ళు మాత్రం ముందే చెప్పింది, ఇట్లాంటివి మాత్రం ఉండద్దమ్మా, మీ మాట మీద మేము ఇస్తున్నామని చెప్పి చెప్పింది అనమాట. ఎందుకంటే ఇన్ని బాధలు పడ్డాం, పొద్దున వచ్చిన మనుషులు ఇప్పటి వరకు అయింది మాకు ఎంతగానో.
చాలా వెయిటింగ్ చేయించిండు మాకు. ఎందుకంటే మేము కూడా పైసారిని అడగాలి కదా, పైసారిని అడిగి మేము కూడా చెప్పాలి కదమ్మా అని సార్ వాళ్ళు కూడా అడిగి మాకు వెయిటింగ్ చేయించి సార్ వాళ్ళని అడిగి మేము ఇక్కడ దాకున్నాం.
మేము ఈ కార్తీక మాసం రాకముందు నుంచి కార్తీక మాసం మాకు మంచి జరుగుతుంది సార్, మేము కావాలి అని రాకముందు నుంచి అడుగుతున్నాము. అయితే మళ్ళా చెప్తా చెప్తా అని ఇన్ని రోజులు ఆపిండు సారు. అయితే ఇంకా పదిహేను తారీఖు కార్తీక మాసం వెళ్ళిపోతుందని గత త్రీ ఫైవ్ డేస్ నుంచి మేము చాలా ఒత్తిడి చేస్తున్నాం. ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాం, మనుషులం పోయి కలుస్తున్నాం, అన్ని విధాలుగా చేస్తున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి.
ఓటు అందరికీ వేయండి. All the best.
All the best.
All the best.
Subscribe చేయండి, పెద్ద గుడ్
షేర్ చేయండి.
చెప్పిన పెద్ద
గుడ్ న్యూస్,
న్యూస్ నేను చెప్పాను కదా మొన్న, ఇదే Good news.
గుడ్ న్యూస్, గుడ్ న్యూస్.
Good news.
పది నిమిషాలు చేస్తాను సార్, ఆయన చేస్తా అంటున్నా.
చేస్తాను, అందుకే రాదు.
దా
ఆ, ఆ, అంతే. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు మీరు మీరే పంచుకోరు.
ఏం మంచుకున్నాం అసలు?
ఖాళీ చేసి రూమ్ తీసుకోవచ్చుగా సార్ని అడిగి.
ఆయన వస్తుండు మళ్ళీ.
రూమ్ కడుగుదామని వచ్చినాం మొన్ననే కడుక్కోమన్నారు.
మా సార్ మున్నూరు కాదు, కాబట్టి అక్కడ పెట్టి మా మున్నూరు అట్లా అందుకే కొంచెం అడగబెట్టుకుంది బాధలేదని.
ఇప్పుడు పెద్ద సార్ ఫోన్. అవును, కరెక్ట్.
అది మీరు ఏమనుకోమా.
ఏ లేదు లేదు, అనుకునేది ఏముంది?
ఏందండి ఏందండి
అయిపోతుంది, ఆడ పెట్టేద్దాం.
వరలక్ష్మి అది
ఇవేం పటాకులు?
సీనన్న దండ,
ఏది?
సీనన్న దండం పెడుతుంది
నాలుగు నాలుగు కాల్చి పెట్టు, బాటలు ఎగురుతుంది.
అందరికి ప్రేక్షకులకి.
ఇప్పటిదాకా ఆడ అట్లనే పెట్టినాం.
ఇప్పుడు మళ్ళీ పెట్టు, బాటలు ఎగురుతుంది.
అంటే కొంచెం మమ్మల్ని కూడా ఫేమస్ చేయాలి అట్లా యూట్యూబ్లో.
ఇంకో ఏ తీట పనులు చేస్తారో చూడండి వీళ్ళు.
సో సో
వామ్మో, ముస్లిమ్స్.
అరే ఈ చెట్లు భలే ఉన్నాయమ్మా, చిన్నగా. ఇదేంటి?
వామ్మో,
నేను చూడలేను, గట్ల వేస్తారా?
ఓయ్ మా మోకాలు పేల్చారు. ఓయ్
మిమ్మల్ని తీసుకుంటారా మమ్మల్ని?
ఓయ్ నువ్వేంది నా నాయంలో పడ్డావు.
అక్కడ ఆయిల్ పటాకులు వేస్తున్నారు.
అన్ని కాదు, ఉండదు, థ్రిల్ ఉండదు, అన్ని ఆల్చేస్తే.
అట్లా అంటలేను, అది పట్టు, అది అది పట్టు. అది అది బ్యాగ్ పట్టు.
మార్గదర్శనం చేసి వాళ్ళు కూడా మనకు.
ఓ అమ్మ ఆగండి ఓయ్.
మెల్లగా చూసి ఇగో నువ్వు చంపాలనుకో డైరెక్ట్ చంపు.
ఇది లేకుండా కదా
ఎక్కడ నవి మొన్న సార్ చూపించ
ఇగో ఆంటీ మీద వేస్తారు, అమ్మమ్మ అమ్మమ్మ మీద కూడా వేయరు మళ్ళా.
ఇగో ఇది ఇది కోసుకపోయారు.
ఇక్కడ ఇక్కడ
ఇదేనమాట, ఇదే ట్యాంకీ,
ఏందన్నా
ఇదే ట్యాంకీ.
ఈ వైర్లు ఏడగోసిరు మరి?
ఇదే అన్నమాట. ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి కనెక్ట్ ఇట్లా వచ్చింది.
అమ్మో, ఇవేంటి పుచ్చుకుంటున్నా? ఇవే అరే తిన్నాం అన్నావు కదా బ్లాక్ ఇది.
ఇళ్ళకైతే పోయినా ఎట్లా కోసుకపోయిందంటే నాకు అర్థమవుతుంది.
ఎంతమంది
కాదన్నా, అందే అవే వైర్లట సార్ చూపించిండు అవి.
పైపులు కూడా ఇరగొట్టిరా చూడగో.
ఏ అది దాన్ని కాదు, ఈ వైరు ఇంత పెద్ద వైరు అటు కోసుకపోయిందంటే నాకు అర్థం.
కోసి రవి
ఏమైంది?
విడిచిపెట్టి పోతుంది మంచిగా.
స్మైల్ స్మైల్, రండి రండి.
ఇంట్రొడక్షన్ చెప్పరా?
మొత్తము పావురాలు పోయినాయి, అంత గలీజ్ చేసినాయి.
ఫాస్ట్ ఫాస్ట్ తీయకు.
ఒక నిమిషం. ఇది మొత్తం ప్లైన్ పైన ఫ్లోర్. లేదు లేదు,
దూరం పట్టుకోవాలి, ఇంకా పడిపోగలి గేమ్లే.
పడిపోదు.
అమ్మో గేమ్లే, నా వీపు చక్కగా అవుతుంది.
నన్ను తీయగా తీసి వస్తున్నానా?
తిరుగు వెనక గుట్ట.
గుడ్. పైకి మేము ఇక్కడ నిలబ
గొల్లం వేసిరమ్మ,
ఆగు, వాళ్ళు ఏ దిగండి, ఫోటో తీస్తుండే.
వాటర్ ఉన్నాయి కానీ
పెడితేనే మంచిది. ఏంది అది?
దొంగలు రారు. నువ్వు దొరసానిగా
రారా.
అటు గొల్లం వేసిరా పోండి ప్లీజ్ ప్లీజ్.
నడవక్క
వామో వామో పడిపోగలి, ఇద్దరము బరువు ఉన్నాము.
ఏగా నడు.
జై శ్రీరామ్.
జై ఎల్లమ్మ తల్లికి జై జై.
అమ్మ
అరే నడువమ్మా, నువ్వు నడువక్క.
గింతంతే ఉంది అది ప్లేసు.
ఈ ట్యాంకులు చిన్నగా ఉన్నాయి, ఎలా సరిపోతాయి అసలు?
ఏమో సరిపోతే లేవు, డౌటే.
తీ వీడియోది
ఆ డోర్ పడతలేదు ఆంటీ.
వాళ్ళు వచ్చితే అయిపోయింది, అందరు రావాలి చూడ.
బ్యాగ్ ఇచ్చేయండి.
ఏం కొడుకున్నా
ఇట్లా పెట్టినండి అయిపోవాలి. ఎట్లా
సరిపోతుంది. అక్కడ నువ్వు తీసినది సరిపోతావా, మాకు తీస్తావా? ఒక ఫోటో ఉన్నది.
తీద్దాం తీద్దాం, రాని వస్తారు వాళ్ళు కూడా. ఓ
రేపు తీయక ఫస్ట్.
చిన్నగా రా
నవ్వే
రాండి ఆంటీ. అయ్యా గాడ వరకు వచ్చి మళ్ళీ
అమ్మ, నువ్వైతే సహాయం చే సాహసం చేయకు.
దా ఇట్రా.
ఊపానా ఆంటీ?
కానీ ఎక్కేటప్పుడు ఎక్కుతానేమో కానీ దిగేటప్పుడు
అరే మరి ఏదో పాలు అమ్మ అన్నారు నడుస్తున్నా నాడు ఎక్కువ
దిగేటప్పుడు ఎక్కాల్సిన అవసరం లేదు ఆంటీ, దిగేటప్పుడు దిగితే చాలు. ఏడుందట? మమ్మీకి ఫోన్ చేయి, మమ్మీకి ఫోన్ చేయి.
శివయ్య
మీ మమ్మీ అయితే ఎక్కుతుందేమో.
ఏం చేస్తుందంటే మీ మమ్మీ?
ఏమో రాండి ఆంటీ.
ఫోటో తీయక నువ్వు అవి వీడియోలో నువ్వు
ఎందుకు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నావు? ఫోన్ చేయి మమ్మీకి. దిగురా.
ఇవి.
మళ్ళీ నువ్వు చిన్న పిల్లలు లెక్క చేస్తున్నావు. ఏమన్నా కోటి వల్ల అయిపోతాయి పోతుంది. మంచి
ఏం లేదా? ఏంటి?
అందరు అక్క ఒక ఫోటో దింపు అందరు.
దా.
వరలక్ష్మి అక్క రాగానే ఫోటో దిగుదాం.
అదే వరలక్ష్మి రాని, అందుకే ఇట్లా అసలు బ
ఇగో అమ్మా, ఇగో ఆడెక్కు, ఈ దాకా తిరుగు.
ఏయ్
ఇంకెక్కినావా?
నేను ఎక్కినా.
అమ్మమ్మ ఏంటి
ఆడు ఈడికి ఎక్కుతుండు. ఇక కింద డైరెక్ట్ కిందకే ఉంది.
ఏం లేదా పైన?
ఈడు ఈడు వరకు ఉంది. ఆడ వరకు ఉంది, ఈడు వరకు ఉంది.
దిమాగే లేదు, నీకు దిమాగే లేదు. మీ తమ్మ మీ అల్లుడు ఎక్కిందని నేనంటే నువ్వు ఎక్కినావు, అట్లా తిరిగిరా ఇట్లా తిరిగిరా అని.
ఆడ పైకి ఎక్కింది, ఆడ పైపు
ఉందా అంకల్?
మరి ఇది గట్టి ఉందంటే ఎంత బరువు
అదే ఏమన్నా ఉందా? ఏం లేదు. కంఫర్ట్ వాటర్ కంఫర్ట్ ఏముంటుంది సేమ్ ఇది కూడా.
నలభై కిలోలు ఉంటుంది. నలభై కిలోలు అయితే నలభై కిలోలు
పాడుగాను డెబ్బై కిలో ఎంతెంత పంజలు జ్యోతి నీవే సాకు ఎంతెంత పంజలు ఏమన్నా కనబడతామారా? నేనే అందరికంటే పొట్టిదాన్ని.
ఇంకా కొంచెం అటు జరిగితే హరి కూడా కనిపిస్తాడు. ఓకే, కనిపిస్తాడు.
కనిపిస్తున్నా నేను ఆల్రెడీ.
జరుగుదంతా కొంచెం జరుగు.
దా సీనన్న, నన్ను దింపలేదంటాడు మళ్ళా.
సీనన్న దా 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 దా. ఏ యోగి రారా, నువ్వు కూడా ఇక్కడ రా వచ్చేసి.
ఇగో నువ్వు వీడియో తీస్తున్నావు.
నీయే పడ్డట్టున్నాయి రెండు.
నువ్వు
ఫోన్ పగిలింది.
ఏ ఆ ఫోటో
అది
ఓ పక్క కోడలు, ఓ పక్క కొడుకు, ఇద్దరిని పెట్టుకొని మధ్యలో నిల్చుంది స్టాచ్యూ లాగా. I don't know, నేను లాను
ఇప్పుడు ఇద్దరం మళ్ళీ.
నేను లాను నేను లాను.
ఇట్లా ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
దూరమా పిచ్చిదాన్ని.
నన్ను
వీడియో వీడియో తీయండి. నువ్వు
రండి.
తీ, నువ్వు వీడియో తీయకు అక్క, ఫోటో తీ, వీడియో ఎందుకు?
ఏం చేయమన్నా? వరలక్ష్మి వస్తలేదు. దా ఒకసారి వీడియో తీసి ఫోటో తీస్తాను. ఇదే కానీ ఒకేది.
తలకాయ కింది పెట్టినా నువ్వు తీ, ఏం లాభం? సీనాన్ని వస్తలేదు.
నువ్వు దా, నువ్వు పైకి రా.
ఓ నేనెందుకు పైకి?
నువ్వు దిగు. మెట్ల కాడే దిగాలా?
ఈడ మంచిగా వస్తుంది అరే, ఈడ మంచిగా వస్తుంది, కనిపిస్తలేరు.
కనిపిస్తారు అనమాట.
స్టెప్ బై స్టెప్ దా.
ఇంకా ఆడేది ముంగటానా పైకి రా. ఇంకా ఇంకా
మళ్ళీ అలుగుతావు.
నువ్వు జ్యోతమ్మ తలకాయ కిందకి తీస్తా. అక్క పైకి రా, సీనా పైకి రా.